Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అబ్రహాము గారి నుంచి మనము నేర్చుకోవలసిన విషయాలు. మన పితరుడైన అబ్రహాము గారు విశ్వాసపు తండ్రి అని అతనికి పేరుంది. కాబట్టి మన పితరులు ఏ రీతిగా దేవునికి లోబడి జీవించారో మనము కూడా అటు రీతిగా మనం జీవించాలి. కాబట్టి అబ్రహాం గారి నుంచి మనము నేర్చుకోవాల్సిన విషయాలు ఒకటి, దేవుని వాక్యానికి విధేయుడై అబ్రహాం గారు నిలిచాడు. దేవుడి మాట చెప్పినప్పుడు నీ స్వదేశమును విడిచిపెట్టి, నీ బంధువులు విడిచిపెట్టి, నేను చూపించు దేశమును నువ్వు వెళ్ళు అన్నప్పుడు అబ్రహాము గారు దేవునికి లోబడి, ఆయన మాటకు లోబడి, ఆయన వాక్యానికి లోబడి దేవుడు చూపించిన దేశానికి అబ్రహాము గారు వెళ్ళారు. ఒకటి. రెండు, దేవునిపై విశ్వాసం కలిగి జీవించారు. తన వృద్ధాప్యమందు ఉన్నప్పుడు గర్భఫల విషయంలో దేవుడు ఎప్పుడైతే వాగ్దానం ఇచ్చాడో, నీకు ఖచ్చితంగా గర్భఫలం నేను అనుగ్రహిస్తానని దేవుడు ఎప్పుడైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం పట్టుకొని దేవునిపై విశ్వాసం కలిగి అబ్రహాం గారు జీవించారు. కాబట్టి మనం కూడా మన ఆత్మీయ జీవితంలో దేవుని మాటకు మనం లోబడాలి ఒకటి. రెండు, దేవునిపై విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే మన పితరులు దేవునికి ఇష్టానుసారంగా జీవించారు, దేవుడు చెప్పింది చేశారు. కాబట్టి మనము కూడా మన ఆత్మీయ జీవితంలో దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించాలి, దేవుని మాటకు లోబడాలి, దేవునిపై విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం అలా జీవిస్తామో దేవుడు ఉన్నతమైన కార్యాలు మనం పొందుకుంటాం. అంత మాత్రమే కాదు కానీ దేవుని చిత్తాన్ని మనము నెరవేర్చుతాం. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.